ఇంతకుముందు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ స్టిచ్ చేస్తూ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోలో చాలామంది సిస్టర్స్ అయితే ఏ సైజ్ బ్లౌజెస్కైనా సరే డాట్స్ అనేవి ఇలాగే స్టిచ్ చేసుకోవాలా సిస్టర్ అని చెప్పి కామెంట్ అయితే చేశారు. లేదండి, సైజెస్ని బట్టి డాట్స్ పొడవు వెడల్పు అనేవి మారుతూ ఉంటాయి. మెయిన్ డాట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తేడాలో 4 ఇంచులకి, 3.5 ఇంచులకి లేదా పావు తక్కువ 4 ఇంచులకి మెయిన్ డాట్ అనేది ఉంటుంది. కానీ మెయిన్ డాట్ పొడవు వెడల్పులు అనేవి మారుతూ ఉంటాయండి. బ్లౌజ్ సైజుని బట్టి డాట్స్ పొడవు వెడల్పులు అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. ఈ షార్ట్ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేను కాబట్టి నేను ఫుల్ వీడియోలో ఒకవేళ మీకు ఆది బ్లౌజ్ ఉన్నా లేకపోయినా సరే ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్క్ చేసుకోవాలి అంటే చెస్ట్ పొడవు ఎంత మార్క్ చేసుకోవాలి, డాట్ పొడవు ఎంత మార్క్ చేసుకోవాలి, డాట్ వెడల్పు ఎంత మార్క్ చేసుకోవాలి అనేది ఫుల్ వీడియోలో క్లారిటీగా చెప్పానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అంటే యూట్యూబ్లో వాళ్ళైతే కనుక రిలేటెడ్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. ఇన్స్టాలో వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తుంటే స్టోరీలో లింక్ అయితే ఉంటుంది, ఒకసారి క్లిక్ చేసి చూసేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుసు కదా మన పేజ్ని ఫాలో చేయండి. Thank you for watching.